దానికి కూడా ఎందుకు ఎంత కష్టపడతారు?
కొంచెం బ్రదర్, కొంచెం వెనక్కి రండి బ్రదర్ అని ఎదురుండి.
వెనక్కి వస్తే అందరూ వస్తుంది.
ఉల్లిపాయలు రెండు కేజీలు, ఉల్లిపాయలు రెండు కేజీలు,
ఉన్నోడు నన్ను దోసేశారు కదా మిడిల్ ఫ్రేమ్ ఉన్నోడు. మీ అమ్మ అన్యాయం ఇది.
బంగాళదుంపలు రెండు కేజీలు,
సార్
పంచదార కేజీ, ఆయిల్ ప్యాకెట్ డబ్బాలు వేసాం, ఎందుకంటే ఇందులో పడకూడదని.
బ్రదర్ కొంచెం డౌన్ చేసుకో బ్రదర్, కొంచెం డౌన్ చేసుకో బ్రదర్, కొంచెం కెమెరా కొంచెం డౌన్ చేసుకో
ఈ ప్యాకెట్ ఇచ్చేటప్పుడు ఆ ఆయిల్ ప్యాకెట్ కూడా.
సార్ ఒకసారి చూపి
ఉల్లిపాయలు రెండు కేజీలు,
దించు కెమెరా దించు. వెళ్ళిపోయాం ముందుకెళ్ళి మళ్ళీ కెమెరా
బ్రదర్, కొంచెం కెమెరా డౌన్ చేసుకో బ్రదర్.
బంగాళదుంపలు రెండు కేజీలు,
నువ్వు చూసుకుంటే
ఏ,
ఎవరయ్యా మీరు? ఎవరు ఫోటోగ్రాఫర్స్ మీరు?
ఎలాగా? అమ్మ నేను తీసుకుంటున్నాం కదా, వెనకాల నుంచి తీసుకోకుండా కొంచెం డౌన్ చేసుకోమంటే
కందిపప్పు ఒక కేజీ,
ఎందుకంత ఇది చేస్తున్నారు?
డౌన్ చేసుకో కొంచెం.
పంచదార ఒక కేజీ, ఒక కేజీ పామ్ ఆయిల్
ఎందుకు?
నా నువ్వు తీసుకుండా వచ్చి మేము తీసుకుండా వచ్చామన్నా కొంచెం అడ్జస్ట్ అయితే ఏముంది?
ప్యాకెట్ లో వెళ్తుంది. అక్కడ ఇచ్చేటప్పుడు ప్యాకెట్ తో కలిపి ఇస్తాం.
నేను అడ్జస్ట్ అవుతున్నాను నువ్వు.
నేనేం
ఇరవై ఐదు కేజీల
భయ్య ఒకసారి ఇటు
అనలేదన్నా, కొంచెం డౌన్ చేసుకో అన్న
బియ్యం
రండి, ఒక ఫ్రేమ్ తీసుకోవాలి
అంతే.
రెండు లక్షల ముప్పై ఏడు వేల ముప్పై వేల మందికి ప్రతి ఇంటికి తీసుకెళ్తాం.
సార్. లోగోలో మాట్లాడండి సార్.
ప్రజలందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరపున హృదయపూర్వకంగా దండం పెట్టి కోరుతున్నాను, ఎవరు కూడా ఆందోళన చెందవద్దు. ఈ వెహికల్ వచ్చేటప్పుడు మీరెవరు తోపులాటలతో ఇబ్బంది పెట్టొద్దు.
లోగోలు పెడితే సరిపోయింది కదా.
మా సచివాలయ సిబ్బంది అందరూ ఇదే పనిలోనున్నారు.
సార్ లోగో.
మీ ఇంటికి తెచ్చి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈరోజు సివిల్ సప్లై మినిస్టర్ గారు ఏదైతే ప్యాకేజ్ అనౌన్స్ చేశామో ఈ ప్యాకేజు ఒక్కరికి కూడా మిస్ అవ్వకుండా, ఒకవేళ ఒక ఫ్లోర్ ఉన్నా, రెండు ఫ్లోర్లున్నా, మూడు ఫ్లోర్లున్నా కష్టమైనా సరే మీ ఇంటికి తీసుకొచ్చి ఇస్తాం.
చెనికిరా అన్న.
ఏదో వ్యాన్ వచ్చింది, నాకే ముందు కావాలి, నాకే ముందు అందిపోవాలని ఒకరికొకరు తోసుకొని ఈ ప్రోగ్రామ్ని దయ ఉంచి ఎవ్వరూ డిస్టర్బ్ చేయొద్దని ఎవరైతే ఈ ముంపు బాధితులు ఉన్నటువంటి ప్రజలందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున చేతులు జోడించి కోరుతున్నాం, అందరికి ఇస్తాం. ఎందుకంటే కొన్ని ఇళ్ళు మునిగిపోయినా, కొన్ని ఇళ్ళు మునగకపోయినా ఆరేడు రోజుల నుంచి పూర్తిగా వరదలో ఉన్నారు. ఆ ప్రాంత ప్రజానీకానికి ఏడు రోజుల నుంచి పనులు లేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ కలిసి మంచి నిర్ణయం తీసుకొని నేను ఒకటే ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాను, విపత్తులు అనేవి ఎవ్వరూ ఆపలేము, అది మన చేతిలో లేదు.
జనరల్
కానీ విపత్తు వచ్చిన తర్వాత ఈ స్థాయిలో పనిచేసినటువంటి వ్యక్తి ఇంతవరకు మనం చూడలేదు, భవిష్యత్తులో కూడా చూడబోము.
బ్రాండ్ రా.
ప్రజలకి ప్రతి అంశాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నుంచి సహాయం అందించాలని తీవ్రంగా కృషి చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీకి, ఎన్డీఏ ప్రభుత్వానికి మంత్రిగా కాదు, ఈ రాష్ట్రంలో పుట్టినటువంటి పౌరుడిగా చేస్తున్నటువంటి ఆయన చేసినటువంటి కృషికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ మరొకసారి ప్రజలకు కోరుతున్నాను, ఎవరు ఆందోళన చెందొద్దు. ఎవరు కూడా ఈ రోజు ఇచ్చినటువంటి ప్రాబ్లంని డిస్టర్బ్ చేయకుండా క్రమశిక్షణతో ఉండి ప్రతి ఒక్కరూ తీసుకోవాలని కోరుతూ అందరికీ
లోకేష్.
బాగుంది కదా, మీరు తోసుకోవడం.